జై శ్రీమన్నారాయణ. ఈ వీడియోలో మనము వృషభ రాశి వారి గోచార ఫలితాలు అంటే ఏప్రిల్ నెలలో వృషభ రాశి వారు ఇచ్చే ఫలితాలు ఏంటి, వృషభ రాశి వారి యొక్క ఫలితాలు ఏంటి అనేది తెలుసుకుందాం. రవి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి రవి 11వ ఇంట సంచరిస్తూ ఉన్నాడు. నవగ్రహాలు అన్నీ కూడా 11వ స్థానంలో సంచరించే సందర్భంలో శుభ ఫలితాలను కలిగేస్తారు. ఆస్తులను, ధనాన్ని సంపాదిస్తారు. అన్ని వ్యవహారాల్లో విజయాన్ని పొందుతారు. ఉద్యోగంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంటుంది. ప్రభుత్వం మూలకంగా అందవలసిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. ఈ రాశి వారికి రవి రజతమూర్తిగా ఉండడం చేత 100% శుభ ఫలితాలు ఆ జాతకుడు పొందే అవకాశాలు ఉన్నాయి. ఇవి కేవలం 13వ తారీఖు వరకు, అంటే ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 13 వరకు మాత్రమే ఈ శుభ ఫలితాలు కలుగుతాయి. దాని తర్వాత ఏప్రిల్ 14 నుంచి 30 వరకు రవి 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. వ్యయంలో సంచరించడం వల్ల కొంత అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఏంటంటే అనారోగ్య సమస్యలు రావడం, మానసికమైన ఒత్తిడి, బంధనము, అనేక రకాల ఇబ్బందులు ఈ జాతకుడు పొందుతాడు. కానీ ఈ రాశిలో రవి సువర్ణమూర్తిగా సంచరించడం వల్ల అందులో కేవలం 20% మాత్రమే చెడు ఫలితాలు అనేవి కలిగే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారి కుజుడు ఈ నెలంతా కూడా 3వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. తృతీయ స్థానంలో ఏ పాపగ్రహాలు సంచరించినా కూడా శుభ ఫలితాన్ని కలిగేస్తాడు. ఇంకా ఈ కుజుడు అందులో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు. ఈ రాశి అనేది కుజుడికి నీచ స్థానం. మరియు ఈ రాశిలో కుజుడు సువర్ణమూర్తిగా సంచరిస్తున్నాడు. అవి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే సోదరుల వల్ల సుఖ సంతోషాలు ఉంటాయి. మంచి ఆరోగ్యం అనేది కలుగుతుంది. వ్యాపారాల్లో మెరుగైన ఫలితాలు కనిపిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి కలుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో వారికి కొంత లాభసాటిగా ఉంటుంది. ఇబ్బందులు కలిగినా కూడా ధైర్యంగా వాటిని ఎదుర్కొంటారు. సోదరుల సహకారంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు. కానీ ఇందులో సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి కేవలం 25% మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి బుధుడు లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఏకాదశ భావంలో సంచరిస్తున్నప్పుడు వివాహము, పుత్రపౌత్రాది సంతాన ప్రాప్తి, సంపదలు కలుగుతాయి. ఆభరణాలు అనేవి కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా లాభాలుంటాయి. గృహంలో శుభకార్యాలు చేస్తారు. వీరికి బుధుడు తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో సగం అంటే 50% శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారి గురుడు జన్మరాశిలో ఉన్నాడు. అంటే తాను ఉన్న రాశిలోనే గురుడి యొక్క సంచారం అనేది జరుగుతుంది. జన్మరాశిలో సంచరించినప్పుడు అధిక వ్యయం కలుగుతుంది, అంటే డబ్బులు ఎక్కువగా ఖర్చు అవుతాయి. పనులలో ఆటంకాలు కలుగుతాయి. కుటుంబంలో సమస్యలు అనేవి ఏర్పడతాయి. అపార్థాలకు అవకాశం అనేది ఉంది. పనిచేసే ప్రదేశంలో వ్యతిరేకతలు ఉంటాయి. సంతాన మూలకంగా ఇబ్బందులు కూడా కలగవచ్చు. కలత్రంతో ఇబ్బందులు కొంతమేర ఉండే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శుక్రుడు లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 11వ స్థానంలో ఏ గ్రహం ఉన్నా కూడా సంచరించినా ఆ గ్రహం శుభ ఫలితాన్ని కలుగజేస్తుంది. లాభభావంలో శుక్రుడి సంచారం వల్ల బంధుమిత్రుల ద్వారా లాభాలు కలుగుతాయి. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. భూములు, భవనాలు కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శాంతి నెలకొని ఉంటుంది. భోజన సౌఖ్యం ఉంటుంది. సంతానం ద్వారా ఆనందాన్ని పొందుతారు. తర్వాత శని యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి శని లాభస్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. 11వ స్థానంలో మంచి ఆరోగ్యం, ధనలాభము, స్త్రీపుత్రులతో సుఖాలు, మనసు నిర్మలంగా ఉండడం, అనుకున్నవి సాధించుకోవడం మరియు అధికారవృద్ధి అనేది కలుగుతుంది. ధనలాభం అనేది కలుగుతుంది. అన్ని రకాలుగా సుఖాలు కలుగుతాయి. కానీ ఈ రాశి వారికి శని సువర్ణమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం 20% మాత్రమే శుభ ఫలితాలు పొందగలరు. ఇంకా సేవకుల సహాయ సహకారాలు లభిస్తాయి. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారికి రాహువు 11వ ఇంట సంచరిస్తున్నాడు. 11వ రాశిలో సంచరించే రాహు వలన వీరికి భోజన సౌఖ్యం ఉంటుంది. సుఖవంతమైన భోజనం చేస్తారు. వస్త్ర పుష్పాలతో వస్త్ర పుష్పమాలిక ఆ రంగాల్లో ఉన్న వారికి లాభాలుంటాయి. వాహనాలు, భారీ వాహనాలు కొనుగోలు చేస్తారు. నూతన వస్త్రాలు ధరిస్తారు. కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుంది. చింతల నుంచి, బాధ నుంచి విముక్తులవుతారు. సుఖ సంతోషాలు, సోదర సౌఖ్యం అనేది లభిస్తుంది. ఇందులో కేవలం 25% మాత్రమే శుభ ఫలితాలు కలిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహు సువర్ణమూర్తిగా ఉన్నాడు. దాని తర్వాత కేతువు యొక్క ఫలితాలు. వృషభ రాశి వారి కేతువు 5వ ఇంట సంచరిస్తున్నాడు. కేతువు పంచభావంలో సంచరిస్తున్నప్పుడు సంతాన మూలకంగా ఖర్చులుంటాయి. సంతానానికి అనారోగ్య సమస్యలు ఉంటుంది. పెద్దలతో కలహాలు, పెద్దల వలన సమస్యలు, బుద్ధిమాంద్యం కలగడం, మంచి ఆలోచనలు రాకపోవడం లాంటివి జరుగుతాయి. ఇందులో కేవలం 20% మాత్రమే చెడు ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే కేతువు ఈ రాశి వారికి సువర్ణమూర్తిగా ఉండడం చేత. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. రవి మీనరాశి వారికి జన్మరాశిలోను ఏప్రిల్ 14 నుంచి 30 వరకు ద్వితీయంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశిలో సంచరించే రవి వలన శరీరం అంతా బాధలకు గురి కావడం, మనసులో వివిధ రకాల ఆలోచనలు, అకాల భోజనము, బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడడం, త్వరగా అలసిపోవడం, ధన నష్టము, కోపము, ఆందోళన, రోగాలకు గురి కావడం, నేత్ర సమస్యలు రావడం వంటివి జరుగుతాయి. రవి ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో 70% అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఇక తర్వాత ఏప్రిల్ 14 నుంచి 30 వరకు ద్వితీయంలో రవి సంచారం వల్ల అపార్థాలు, తగాదాలు, మిత్రులతో వైరము, బంధువులతో గొడవలు, ధన వ్యయము, కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవడం, వాగ్దోషాలు ఏర్పడడం వంటి జరుగుతాయి. మీనరాశి వారికి రవి లోహమూర్తిగా ఉండడం చేత ఈ చెడు ఫలితాల్లో కేవలం ఒక 50% మాత్రమే జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి కుజుడు పంచమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. ఐదవ రాశిలో సంచరించే కుజుడి వల్ల శరీరంలో రోగాలు ప్రబలడము, పాప పనులు చేయడము, శత్రు బాధలు, అతి కోపము, పుత్రులతో విరోధాలు ఏర్పడడం, సంతానం వల్ల మనస్తాపము, శారీరక బలహీనత ఏర్పడడం, ఆలోచన సరళి సరిగా లేకపోవడము, మానసిక ఒత్తిడి, విద్యా విషయాల్లో ఆటంకాలు, చికాకులు వంటివి జరుగుతాయి. ఇందులో 70% ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా ఉండడం చేత. మీనరాశి వారికి బుధుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు జన్మరాశిలో సంచరించే కాలంలో మానసిక వైకల్యము, బంధువులతో తగాదాలు ఏర్పడడం, అకాల భోజనము, తగాదాలు, దుర్మార్గుల సహవాసము, శత్రువృద్ధి, చంచలత్వము, బంధువులతో ఇబ్బందులు, ధన నష్టం వంటి ఫలితాలు కలుగుతాయి. ఇంతేకాకుండా కటువైన భాషణ, మానసికమైన ఒత్తిడి, దుష్ట జన సాంగత్యము, దురాలోచనలు వంటి ఫలితాలు జరుగుతాయి. ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత 20% మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది.
తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారి గురుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు. తృతీయంలో సంచరించే గురుడి వలన విశేషమైన శ్రమకు గురి కావడం, బంధువులతో విరోధాలు ఏర్పడడం, దారిద్రము, శారీరక బాధలు, అందరితో గొడవలు, ఉద్యోగ స్థానంలో చికాకులు, తగవులు, కార్యనాశము, వృధా ప్రయాణాలు, అధికార నష్టం, స్థానచలనము, వ్యాపారంలో అవరోధాలు అనేవి ఏర్పడతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు జన్మరాశిలో ఉన్నప్పుడు ధనలాభము, మన సౌఖ్యము, పరస్త్రీలతో సుఖపడుట, చేసే పనుల ద్వారా ధనలాభము, సంతాన వస్తు వస్త్రలాభము, సుఖాలు, విద్యావృద్ధి, అనుకున్న పనులు పూర్తి కావడం, సుఖవంతమైన వైవాహిక జీవితం, వాహనాలు, గృహాలు లభ్యమవుతాయి. ఈ రాశి వారి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం 20% మాత్రమే చెడు ఫలితాలు అనేవి కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శని జన్మ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజతే ఫలం, యాదృష్టం వ్యాప్తే బీజం తాదృష్టం ప్రాప్యతే ఫలం. మనము ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే ఆ చిట్టులో కనిపించే విధంగా మనం అనుసరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి. గోచార గ్రహాల్లో మిగిలిన గ్రహాల కంటే గురువు, రాహు, కేతువులు, శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం అనేవి ఉంటాయి. ప్రత్యేకించి శని సంచారం వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తుంటుంది. ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము. సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నాతు 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అని చెప్పవచ్చు. శని ప్రతి రాశిలో 30 నెలల కాలం లేదా 30 నెలల కాలం అంటే 2.5 సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి శని చంద్రలగ్నాదు 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏలనాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు పడతారు. మొత్తం 7.5 సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అని చెప్పవచ్చు. అయితే చెడు గుర్తున్నట్టుగా మంచి అనేది గుర్తుండదు, కేవలం చెడు మాత్రమే తలుచుకుంటూ ఉంటాం. శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి. పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతూ ఉంటుంది. 15 సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం అంతగా ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. 15వ ఏట వస్తే 45, 75 సంవత్సరాల్లో వస్తుంది.
పుట్టుకతోనే ఏల్నాటి శని ఉంటే దీర్ఘాయు కల వారికి 4 సార్లు కూడా వస్తుంది. ఇలాగే అర్ధాష్టమ అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని చెప్పవచ్చు. మొదటిసారి వచ్చేదాన్ని మంగు అని, రెండవసారి వస్తే పొంగు అని, మూడవసారి వస్తే కొంగు అని అంటారు. అయితే జన్మరాశిలోనికి మొదటిసారి వస్తే కష్టము తక్కువ, సుఖహీనత. రెండవసారి వస్తే మనోచింత, స్త్రీలకు ధనం, సంతాన లాభం, బంధువైరం ఉంటాయి. మూడవసారి వస్తే బంధునాశనము, విఫలయత్యాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీ జన్మరాశిలోకి శని మొదటిసారి వస్తున్నాడా, రెండవసారి వస్తున్నాడా, మూడవసారి వస్తున్నాడా అనేది చూసుకొని ఫలితాలను మీరు బేరీజు వేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి రాహువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి. దేశ సంచారం ఉంటుంది. ప్రవాసంలో ఉండడం, రోగ పీడలు, ధనానికి ఇబ్బంది కలగడం, శరీరంపై గాయాలు కలగడం వంటివి జరుగుతాయి. ఇందులో 70% అశుభ ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహువు తామ్రమూర్తిగా ఉండడం చేత. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. మీనరాశి వారి కేతువు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట సంచరించే కేతు వల్ల వ్యాపారంలో సమస్యలు, నష్టాలు కలగడం, కుటుంబ సభ్యుల నుండి ఎడబాటు కలగడం, స్థానచలనము, కలత్రంతో గొడవలు, ఉద్యోగ పతనము, కోర్టు కేసుల్లో ఓటమి కలగడము వంటి చెడు ఫలితాలు కలుగుతాయి. వీటిలో 70% అశుభ ఫలితాలు గోచరిస్తాయి. కారణం ఏంటంటే ఈ రాశి వారి కేతువు తామ్రమూర్తిగా ఉండడం చేత. జై శ్రీమన్నారాయణ.